హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో చాలా కామెంట్స్లో వచ్చిన క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా ఇంట్రోగా కొన్ని క్వశ్చన్స్ ఏమేమి వేశారని చెప్తాను, తర్వాత వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Gold rate రోజు రోజుకి పెరుగుతుంది కదా, ఈ timeలో మనం గోల్డ్ కొనుక్కోవడం మంచిదేనా అని కొందరు అడిగారండి. అదేవిధంగా Gold rate పెరుగుతుంది కదా, ఈ timeలో మనం scheme ఎలా కట్టుకోవాలి అని అడిగారు. అదేవిధంగా చిన్న చిన్న నెక్లెసెస్ కొనడానికి scheme ఎలా పే చేయాలని అడిగారండి. అదేవిధంగా గోల్డ్ గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం మంచిదా, silver మీద ఇన్వెస్ట్ చేయడం మంచిదా అని కూడా అడిగారండి. సో వీటన్నిటికీ నేను ఆన్సర్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరికైనా ఈ వీడియో కనుక ముందు నచ్చినట్టయితే నా ముందు వీడియోస్ కూడా చూసి నచ్చినట్టయితే లైక్ చేయండి.
సో కొంతమంది అయితే అడిగారు కదండి, రోజు రోజుకి Gold rate పెరుగుతుందని, ఈ timeలో మనం గోల్డ్ కొనుక్కోవచ్చు అని అడుగుతున్నారు. సో మనీ ఉన్నప్పుడు మనం ఎప్పటికైనా గోల్డ్ కొనుక్కోవాలండి. ఇప్పుడు ఇప్పుడు చూసుకుంటే నేను ఈరోజు వీడియో షూట్ చేస్తున్న timeలో Gold rate వచ్చేసి twelve thousand one seventy rupees, one gram twenty two carats అయితే twelve thousand one seventy rupees అయిందండి. అదే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ చూసుకుంటే thirteen thousand seven seventy two seventy seven rupees అయింది ఒక గ్రాములో చూసుకుంటే. సో ఫ్యూచర్లో తగ్గుతుందని ఎవరైనా అనుకుంటే, తగ్గుతుందని నమ్మకం ఉంటే ఖచ్చితంగా కొనుక్కోవద్దండి. ఫ్యూచర్లో కూడా పెరుగుతుంది అనుకుంటే మన దగ్గర ఉన్న మనీతోని కొంచెం కొంచెంగా గోల్డ్ కొనుక్కోవడమే బెస్ట్. ఎందుకంటే మనం చూసుకుంటే రోజు రోజుకి గోల్డ్ గ్రామ్స్లోనే వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ రేంజ్లో పెరిగిపోతుందండి. తగ్గడం అయితే ఒక ట్వంటీ థర్టీ రూపీస్ తగ్గినా ఈ మధ్యన అయితే గోల్డ్ లాస్ట్ వన్ మంత్ నుంచి పెరుగుతూనే ఉంది కానీ తగ్గడం లేదు. అదేవిధంగా మార్నింగ్ ఒక రేటు, ఈవినింగ్ ఒక రేటు కూడా పెరుగుతుందండి. ఆ విధంగా చూసుకుంటే మనం గోల్డ్ కొనుక్కోవడమే బెస్ట్. మన దగ్గర అమౌంట్ ఉండేటప్పుడు హాఫ్ గ్రామ్ అయినా కొనుక్కోండి, లేకపోతే మనీ దాచుకుంటూ ఒకేసారి డిపాజిట్ చేసైనా కొనుక్కోండి. అంతేగాని గోల్డ్ కొనడం మాత్రం వెనకం చేసుకోవద్దు. ఎందుకంటే Gold rate రోజు రోజుకి పెరుగుతుంది కాబట్టి మనం ఎంతో కొంత కొనుక్కొని ఉంచుకుంటే మనకి ఫ్యూచర్ నీడ్స్కి అయితే యూజ్ అవుతుందండి. అంటే ఫ్యూచర్ పిల్లలు ఎడ్యుకేషన్ పరంగా అయినా, ఆడపిల్లలు ఉంటే వాళ్ళ మ్యారేజ్ పరంగా అయినా మనకి గోల్డ్ అనేది ఎక్కువగానే యూజ్ అవుతుంది. సో మీరు మీ దగ్గర మనీ ఉండేటప్పుడు ఎంతో కొంత గోల్డ్ కొనుక్కొని ఉంచుకుంటేనే బెస్ట్ అని నా ఒపీనియన్. సో ఇంకొకరైతే Gold rate పెరుగుతుంది కదా, ఈ timeలో scheme మనం ఎలా పే చేయాలని అడిగారండి. ప్రజెంట్ డేస్లో మనకి ప్రతి స్టోర్లో కూడా థౌజండ్ రూపీస్ నుంచి scheme అయితే అవైలబిలిటీగా ఉంది. కానీ థౌజండ్ రూపీస్ నుంచి ఇప్పుడు scheme కట్టుకుంటే మనకి వన్ గ్రామ్ కూడా రాదండి. సో మీకు మనీ ఉండేటప్పుడు అనుకుంటే మనం మీకు ఏ ఆర్నమెంట్ కావాలో దాని ప్రకారం అయితే scheme ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకి పెరుగుతుంది కదా, మన ఆ ప్లానింగ్లో కూడా మనకు అంత అవగాహన అయితే ఉండదండి. ఎందుకంటే మనం చూసుకొని ఏదైనా కావాలనుకు ఒక ఫైవ్ గ్రామ్స్ కావాలనుకుంటే మనం మంత్లీ మంత్లీ అయితే ప్రజెంట్ రేట్ బట్టి six thousand to seven thousand అయితే మంత్లీ పే చేసుకోవాలండి. సెవెన్ థౌజండ్ కడితే ఖచ్చితంగా మనం ఆ వన్ ఇయర్ అయ్యేటప్పటికి ఫైవ్ గ్రామ్స్ వస్తాయని మనం అనుకోవాలి. ఎందుకంటే రోజు రోజుకి పెరి రేటు పెరుగుతుంది. లాస్ట్ వన్ మంత్లో చూసుకుంటే టెన్ నైన్ థౌజండ్ ఉండే గోల్డ్ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ట్వెల్వ్ థౌజండ్ పెరిగింది ఒక గ్రామ్కే. సో వన్ మంత్లోనే one and half month one to one and half మంత్లో త్రీ థౌజండ్ అయితే గ్రామ్ మీద పెరిగిందండి. సో ఎవరైనా ఫైవ్ గ్రామ్స్ కొనుక్కోవాలనుకుంటే మనం ఖచ్చితంగా six thousand to seven thousand or eight thousand అయినా మంత్లీ scheme అనేది పే చేయాల్సి వస్తుంది. సో దానికన్నా చిన్న ఆర్నమెంట్ ఏదైనా కొనుక్కుందాం అనుకున్నా, లేకపోతే మేము మంత్లీ మంత్లీ స్కీమ్స్ అనేది పే చేసుకోలేము అనుకున్నా, మీ దగ్గర అమౌంట్ ఉండేటప్పుడు ఎంతో కొంత గోల్డ్ కాయిన్ అయినా కొనుక్కోండి, లేకపోతే గోల్డ్ పీసెస్ ఉంటాయి కదా వాటినైనా కొనుక్కొని సేవ్ చేసుకోండి. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో మనం బాగా నమ్మింది ఏంటంటే గోల్డ్ మీదే. ఎందుకంటే మనం గోల్డ్ పెట్టిన వెంటనే మన అవసరాలను అయితే తీరుస్తుంది అది. మనకి అగ్రికల్చర్ మీద అంత రాబడి రాదు. అదేవిధంగా ల్యాండ్స్ మీద కూడా ఇన్వెస్ట్ చేయలేమండి. ఎందుకంటే మిడిల్ క్లాస్ వాళ్ళు తక్కువ అమౌంట్ ఉండడం వల్ల ల్యాండ్స్ పై ఇన్వెస్ట్ చేసుకున్న మనకి అక్కడ మోసమే జరుగుతుంది. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో మధ్య వ్యక్తులు ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళ కమిషన్ అనేవి వాళ్ళకి ఎక్కువ వెళ్ళిపోతాయి మనం. సో ఎందుకంటే ఇప్పుడు ఒక సెంట్ చూసుకున్నా ఎక్కడ లేదనుకున్నా ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ ఉంటుందండి. అదే మనం డైరెక్ట్ అమ్మే వాళ్ళతో మాట్లాడితే సరిపోతుంది, కానీ మధ్యన మీడియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఎక్కువ అమౌంట్ అయితే వెళ్ళిపోతుంది. అదేవిధంగా వేరే సిస్టర్ ఒక ఆమె అడిగారండి, చిన్న నెక్లెస్ కొనుక్కోవడానికి scheme ఎలా పే చేయాలని. సిస్టర్ ప్రజెంట్ డేస్లో మనం చూసుకుంటే ఒక ట్వంటీ ట్వంటీ గ్రామ్స్ వరకు నెక్లెస్ కొనుక్కోవాలనుకుంటే పర్ మంత్ మీరు ఖచ్చితంగా ట్వంటీ థౌజండ్ కానీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ కానీ పే చేయాల్సి వస్తుందండి. అంత పే చేయలేము అనుకునేటప్పుడు మీరు టెన్ థౌజండ్ ఇలా పే చేసుకున్నా మనకి లైట్ వెయిట్లో కొన్ని షాప్స్లో అయితే అవైలబిలిటీగా ఉంటాయి. ఒకసారి మీరు దగ్గరగా ఉన్న స్టోర్స్ని అయితే విజిట్ చేసుకొని మీకు ఎంత లైట్ వెయిట్లో కావాలో చూసుకొని ఆ అమౌంట్ బట్టి వాళ్ళే చెప్తారండి మంత్లీ మీరు ఎంత పే చేసుకుంటే బాగుంటుందని. సో ఒకసారి ఎవరికైనా అలా కావాలనుకుంటే మీరు దగ్గరగా ఉన్న స్టోర్స్లో విజిట్ చేసి మీకు ఆర్నమెంట్ ఏదైనా నచ్చినట్టయితే దానికి ఎస్టిమేషన్ తీసుకొని ఎంత అమౌంట్ పే చేయాలనుకునేది కూడా అక్కడే వాళ్ళు అడిగితే చెప్తారు కాబట్టి ఆ అమౌంట్ పే చేసుకోండి. వెనక నెక్లెస్ దేనికైనా బార్ కోడ్ ఉంటుందండి. ఆ బోర్ ఆ బార్ కోడ్ మాత్రం మీరు ఖచ్చితంగా ఫోటో తీసుకొని ఉంచుకోండి. ఎందుకంటే మీకు scheme అయిపోయేసరికి ఆ ఆర్నమెంట్ లేకపోతే మీరు ఆ బార్ కోడ్ చూపించినట్టయితే వాళ్ళు ఖచ్చితంగా చేసి ఇస్తారు. సో అలా చేసేటప్పుడు మనకి గ్రామ్స్ ఆరు మిల్లీ గ్రామ్స్ అయినా తగ్గొచ్చు, లేకపోతే పెరగొచ్చండి. ఒకసారి అది కూడా ఆలోచించుకోండి.
సో లేదనుకుంటే మనం కొంచెం కొంచెంగా అమౌంట్ సేవ్ చేసుకొని ఇలా గోల్డ్ కాయిన్స్ అయినా కొనుక్కుంటూ నే స్కీమ్స్ కూడా పే చేసుకుంటే సరిపోతుంది. మనకి ప్రజెంట్ డేస్లో లెవెన్ ట్వెల్వ్ గ్రామ్స్లో కూడా నెక్లెస్ అయితే వస్తుందండి. మీరు లైట్ వెయిట్లో కావాలా, హెవీ వెయిట్లో కావాలా, ఒకసారి స్టోర్ని విజిట్ చేసుకోండి. మనకి కొన్ని లైట్ వెయిట్ స్టోర్స్ అయితే ఉంటాయి. సిఎంఆర్ అని అంటే దగ్గరలో ఉండేవి సిఎంఆర్, లలితలో కూడా మనకి లైట్ వెయిట్లో ఒకటి దొరుకుతాయండి. మనం ఏదైనా సెర్చ్ చేసుకోవాలి, వెళ్ళి చూసుకుంటూ కొనుక్కుంటేనే మనకు తెలుస్తుంది. ఆ విధంగానే మీరు తీసుకోండి. లేదనుకుంటే టూ త్రీ ఇయర్స్లో కొనుక్కోవాలనుకుంటే ఇలా ఖజానాలో అయితే మనకి కంటిన్యూషన్ స్కీమ్ ఉంటుందండి. ఒకసారి అది కూడా చూసుకొని కొనుక్కోండి. లేదనుకుంటే మనం కాయిన్స్ స్కీమ్ పే చేసి కూడా కాయిన్సే తీసుకోవాల్సి వస్తుంది. అలా కాయిన్ తీసుకొని టూ త్రీ ఇయర్స్కి ఇలాగా ఒక నెక్లెస్ కావాలనుకుంటే ఆ విధంగానైనా కొనుక్కోవచ్చు. ఒకసారి మీకు ఏ ఏ స్టోర్లో కావాలనుకుంటున్నారో చూసి వాళ్ళతో కాంటాక్ట్ అయితే మీకు ఖచ్చితంగా వాళ్ళే మంచి సజెషన్ అయితే ఇస్తారు. ఆ విధంగా మీరు ఫాలో అయితే కొనుక్కోండి. నెక్స్ట్ కొంతమంది అయితే నాకు కామెంట్ చేశారండి, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయడం బెస్టా సిల్వర్ మీద బెస్ట్ అని. ప్రజెంట్ డేస్ గోల్డ్ ఎలా పెరుగుతుందో సిల్వర్ కూడా అలానే పెరుగుతుందండి. మనం గోల్డ్పై ఇన్వెస్ట్ చేయలేము అనుకునేటప్పుడు సిల్వర్ మీద అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఖచ్చితంగా. ఎందుకంటే ప్రజెంట్ డేస్లో గోల్డ్ కన్నా సిల్వర్, గోల్డ్తో పాటు సిల్వర్ కూడా పెరుగుతుందండి. ఒకసారి గోల్డ్ అంత ఇన్వెస్ట్ చేయలేము అనుకునేటప్పుడు ఖచ్చితంగా సిల్వర్ మీద అయితే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇలా మనం gold thousand rupees two thousand rupees మనం అమౌంట్ ఇచ్చేసుకుంటే మనకి టెన్ గ్రామ్స్ వరకు సిల్వర్ కాయిన్స్ అయితే వచ్చేస్తాయండి. ఈ సిల్వర్ కాయిన్ కూడా మీరు ఖచ్చితంగా ninety nine sorry pure silver అయితే ఆర్డర్ చేసుకోండి. త్రిబుల్ నైన్ సిల్వర్ ఉంటుంది కదా, అదే ఆర్డర్ చేసుకోండి. అంతేకాని ఆర్నమెంట్స్ సేవ్ చేసుకోవడం కాదు. ఎందుకంటే మనం బైబ్యాక్ వచ్చేసి ఆర్నమెంట్కి అయితే ఫిఫ్టీ పర్సెంట్ తీసేస్తారండి. మనం అమ్ముకున్న మనకి అంత రాదు, అమౌంట్ రాదు. అదే ఇలా కాయిన్స్ రూపంలో కొనుక్కుంటే మనకి ఖచ్చితంగా ఎంత అమౌంట్ ఆ రోజుకుంటుందో ఆ అమౌంట్కి అయితే వచ్చేస్తుంది. ప్రజెంట్ డేస్లో సిల్వర్ కాస్ట్ కూడా థౌజండ్ గ్రామ్స్ అంటే వన్ కేజీ వచ్చేసి టూ ల్యాక్స్ వరకు ఉందండి. ఎవరైనా సిల్వర్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా సిల్వర్ కూడా మంచి ఇన్వెస్ట్మెంట్ అని నేను నా సలహా వచ్చేసి సిల్వర్ మీద కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఈ ఇప్పుడు నేను ఈ కాయిన్ అన్బాక్స్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి నేను టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే తీసుకున్నానండి సెప్టెంబర్లో. ఇదే కాయిన్ ప్రజెంట్ డే రేటుకి వచ్చేసి మనకి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అయితే చూపిస్తుంది. సో చూసుకోండి, దగ్గర దగ్గరగా మనకి సెవెంటీన్ హండ్రెడ్ వరకు ఒక ట్వంటీ గ్రామ్స్ కాయిన్ మీద పెరిగింది వన్ మంత్లో. సో సిల్వర్ మీద కూడా ఇన్వెస్ట్ చేసుకోవడం చాలా మంచిదని నా ఒపీనియన్. ఎందుకంటే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయలేము అనుకునేటప్పుడు ఒక్కొక్క గ్రామ్ సిల్వర్ కాయిన్ కొనుక్కున్నా సరిపోతుందండి. మనకి మినిమం అమౌంట్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ ఇలా ఉంటుంది కదా, అది గోల్డ్ మీద ఇన్వెస్ట్మెంట్ అయితే మనం చేసుకోలేము. ఆ టైంలో ఇలా కాయిన్ సిల్వర్ కాయిన్ కొనుక్కున్నా సరిపోతుంది. సో ఇలా సేవింగ్తో మనం సిల్వర్ కూడా కొనుక్కోవచ్చండి.
సో ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియోలో ఏదైనా ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అదేవిధంగా ఏదైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలానే ఎటువంటి వీడియోస్ చేయాలనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఏదైనా సజెషన్స్ ఇవ్వాలనుకున్నా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా మంచి బూస్టప్గా ఉంటుంది. Please subscribe my channel. Thanks for watching. Bye all.